ఒడెమ్మా బడవా, ఈ కెమెరాకి ఏమి డిమాండ్ రా నాయన, స్టాక్ లేదన్నారు, వచ్చే నెల రమ్మన్నారు. సరే అనేసి షాపింగ్ మాల్లో మెక్సికన్ గ్రిల్కి వెళ్ళాము. ఇంతకు ముందు వీడియో చూడకపోతే అమ్మాయిని వెళ్ళి చూడండి. కానీ ఆ షాపులో 3 టాకోలు కొన్నాం. అబ్బా సూపర్గా ఉల్లా, చీజు, సలాడు, చికెను గికెను, అమ్మో బ్రహ్మాండము. నా చిన్న కూతురు టోటిల్లా చిప్స్ తీసుకొని అట్టాకులున్న సలాడ్ తింటా ఉంది స్వామి, బాగుందంట ఆమెకి. నా పెద్ద కూతురు అయితే టాటిల్లా కాకుండా మొత్తం ఆ టాకో బెల్ టాకో తినేసి సూపర్ అంటా ఉంది. ఓయమ్మా పొడవ, నా చిన్న కూతురు కూడా సప్పక్కని తినేసి టాకోని బాగుందంట. అబ్బా, 2400 రూపాయలైనలే అయ్యి. ఇంకనే ఉందా, బుట్టలో ఇచ్చిన టాకోలో మంచి మంచి పదార్థాలు ఉన్నాయంట. చీజు, మొక్కజొన్న పొత్తులు, చికెను, టమాటాలు, ఇట్టా సూపర్ హెల్దీ అని తింటా ఉండింది. ఇంకా నేను గమ్ముకుంటానా, ఒక చిప్పుతో మొదలుపెట్టా, టాటిల్లా చిప్పుతో మొదలుపెట్టి అట్టా చికెన్ని తీసుకొని టాకోలో అబ్బా అట్టా వేసుకొని ఇకనే ఉందే ఒక పొట్టు పడదామనేసి చిప్పులో వేసుకున్నా. ముందు వేసుకొని తిన్నానులే స్వామే, ఇక నేను నోరు గమ్ముకుంటుందే. పెద్ద టాకోలే ఇస్తా ఉండింది నా చిన్న కూతురు. ఆమెకి ఎక్కువ అయిపోయింది అనేసి ఇకనే ఉందే మనం లాగిచ్చేదానికి రెడీగుల్లా సప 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 అంట సప్పనేసాం నోట్లో ఒకటి అదిరిపోయిందిలే. ఇక నోరు ఆగల, లప లప అని లాగిచ్చిపారునుకే ఇంక ఖాళీ అయిపోయింది. తీసుకొని వెళ్ళి గెషిస్ట్ రుగ్గిబన్ అంతా డెలివరీ పాయింట్ అదేలే, ఆ గిన్నెలు బొచ్చులన్నీ నీట్గా సర్దమని పెట్టే కాడ పెట్టేసి టాటా చెప్పేసి ఎస్కలేటర్ దిగేసి సప సప సపమంట షాపింగ్ మాల్లోకి వెళ్ళి ఒక కోకా కోలా ఆరెంజ్ జ్యూస్తో పాటు విరాట్ కోహ్లీ తాగే నీళ్లు కూడా తీసుకున్నాము. నా పెద్ద కూతురు అయితే కోకా కోలాని జుప్పని ఓపెన్ చేసి టకటకా తాగింది. నా చిన్న కూతురు ఆరెంజ్ జ్యూస్ తాగుతుంది. ఆ పక్కనే మ్యాజిక్ బాక్స్, అదే మిస్టరీ బాక్స్ ఉందంట. ఓయమ్మ బొడవ, 20 యూరోలు 10 యూరోలు అట్ట కడితే 50 యూరోల దాకా ఆ మిస్టరీ బాక్స్లో ఏదో వస్తుందంట. ఏం వస్తుందో మనకు తెలియదు. అదే పజిలు ఆడల్లా డబ్బులు కట్టేసి, లేకపోతే కార్డు పెట్టి డబ్బులు కడితే ఆ నెంబర్లలో ఏదో ఒకటి 20 30 50 అట్ట కట్టుకుంటే మిస్టరీ బాక్స్లో ఏదో వస్తుందంట. మనకొద్దులే చాలా చూసామని అట్టా ఫోటోలు తీసుకొని టెడ్డీ బేర్తో పక్కనే యాంగిల్లో ఈ దెయ్యాల పండుగ తొందరలో వస్తుల్లా, దానికి రంగులు గింగులు పెట్టారు. అక్టోబర్లోనే ఉంటుందిలే ఈ దెయ్యాల పండగ. ఆ రోజు ఆ వీడియో పెడతా. ఇప్పటికైతే సబ్స్క్రైబు.